అందరికీ SAIRAM అండి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా విశ్వశాంతికై వేదాధ్యయన కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నమామి సాయి శతరుద్రియం ఏకాదశ రుద్రాభిషేకాలు చాలా చాలా ఘనంగా జరుపుకుంటున్నాం కదండి. అదేవిధంగా స్వామివారి శతజయంతి ఉత్సవాల సందర్భంగా విశ్వశాంతికై మన వడ్లమూరుకు దగ్గరలోనే ఉన్న వీరవరం గ్రామంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అఖండ దివ్యనామ సంకీర్తన మహాయజ్ఞాన్ని 16/1/2025 గురువారం నుండి 21/2025 సోమవారం వరకు 5 రోజుల పాటు చాలా చాలా ఘనంగా జరుపుకున్నారండి. ఈ యజ్ఞంలో భాగంగా మా వంతుగా 21/2025 తారీఖు సోమవారం రోజు 11 గంటల నుండి 2 గంటల వరకు, అంటే 3 గంటల పాటు మాకు స్వామి అవకాశాన్ని కల్పించారు. ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాము. అలాగే మా తరువాత సంగీత సరస్వతియా అనిపించేలా పాటలు పాడే రామచంద్రపురం వాస్తవ్యులు అక్కిరాజు గారి బృందం పాటలు పాడారు. ఆయన గానామృతంతో మమ్మల్ని, అంటే అక్కడ ఉన్న భక్తుల్ని ఏదో లోకాలకు తీసుకువెళ్లారు. ఈ వీడియోలో మా భజన కొద్దిగా చూసిన తరువాత అక్కిరాజు గారి భజనామృతాన్ని కూడా ఆలకిద్దామండి. SAIRAM అండి.
విగ్రహలింగా తేజోమయ విగ్రహలింగా ఇహ పర సుఖదాయక ఈశా ఇహ పర సుఖదాయక ఇహ పర సుఖదాయక ఈశా ఇహ పర సుఖదాయక ఇహ పర సుఖదాయక సాయి ఇహ పర సుఖదాయక అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణ శివ. అక్షయలింగ ఆత్మలింగ పరమాత్మలింగ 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 అక్షయలింగ.